హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rama. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో చల్ల పునుగులు అలాగే టమాటా చట్నీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ఈవినింగ్ టైం స్నాక్స్ కింద ఒక్కసారి ఇలా ఈ చల్ల పునుగులు అలాగే టమాటా చట్నీని ట్రై చేయండి. దీని రుచి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే చాలా తక్కువ టైంలో కూడా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుంది. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు పెరుగును వేసుకోండి. అలాగే ఒక కప్పు మైదా పిండి, పచ్చిమిర్చి రెండు నుంచి మూడు, జీలకర్ర వన్ టేబుల్ స్పూన్, కరివేపాకు సన్నగా తరిగి ఒక రెమ్మ వేసుకోండి. సాల్ట్ మీ టేస్ట్కి తగినంత, బేకింగ్ సోడా చిటికెడు వేసుకోండి. మీరు బేకింగ్ సోడా మరీ ఎక్కువగా వేస్తే ఇక్కడ పునుగులు అనేవి ఆయిల్ని బాగా పీల్చుకుంటాయి. కాబట్టి ఇలా బేకింగ్ సోడాని కొంచెం మాత్రమే వేసుకోండి. ఇలా వేసుకొని ఈ పిండి మొత్తాన్ని మొత్తం అంతా బాగా కలిసేలా బాగా కలుపుకోండి. ఇక్కడ అవసరమైతే కొంచెం వాటర్ని యాడ్ చేసి ఈ పిండి అంతటిని బాగా కలుపుకోండి. ఇక్కడ మీరు తీసుకున్న పెరుగు అనేది పుల్లగా అనిపిస్తే ఈ పిండి నానడానికి ఒక గంట సరిపోతుంది. ఇక్కడ వీడియోలో చూపించే విధంగా ఈ పిండి కన్సిస్టెన్సీ ఉండేటట్టు చూసుకోండి. మీరు పిండిని మరీ ఎక్కువగా పలుచగా చేయవద్దు. ఇదే కన్సిస్టెన్సీలో ఈ పిండిని బాగా కలుపు. ఒకవేళ పెరుగు అనేది కమ్మగా అనిపిస్తే ఈ పిండి నానడానికి ఒక మూడు గంటల పాటు సమయం పడుతుంది. ఇలా పిండి అంతటిని బాగా కలిపి ఈ పిండి పైన మూత పెట్టి ఒక మూడు గంటల పాటు పక్కన వదిలేయండి. ఇప్పుడు మనం టమాటా చట్నీని ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. పల్లీలు టూ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇలా ఈ పల్లీలని కొంచెం ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇలా వీటిని బాగా ఫ్రై చేయండి. అలాగే ఇప్పుడు ఎండుమిర్చి ఒక ఎనిమిది నుంచి పది వరకు వేసుకోండి. ఇక్కడ ఎండుమిర్చి అనేది మీ కారానికి తగినట్టు మీరు వేసుకోండి. కరివేపాకు ఒక రెండు రెమ్మలు వేసుకొని వీటన్నింటినీ బాగా ఫ్రై చేయండి. మీడియం సైజ్ ఆనియన్ ఒకటి కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా కలపండి. మీడియం సైజ్ టమాటా ఒక ఆరు వరకు కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ టమాటాని ఈ ఆనియన్లో యాడ్ చేసుకోండి. ఇలా ఈ టమాటా ఆనియన్ మొత్తం అంతా బాగా కలిసేలా బాగా కలుపుకోండి. ఇక్కడ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ టమాటా ఆనియన్ పైన మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి.
ఇలా ఈ ఆనియన్ టమాటా అనేది కొంచెం సాఫ్ట్ అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకుందాం. ఇలా చల్లారిన టమాటా ఆనియన్ని మిక్సీ జార్లో వేసుకోండి. ఇలా మిక్సీ జార్లో మొత్తం వేసుకొని ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక మూడు నుంచి నాలుగు వరకు వేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్పై మూత పెట్టి వీటిని ఫైన్గా పేస్ట్లా చేసుకోండి. ఇలా చేసిన ఈ టమాటా చట్నీలోకి కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి తాలింపు వేసుకోండి. మూడు గంటల తర్వాత ఇలా నానబెట్టిన ఈ మైదా పిండిని ఒక్కసారి బాగా కలుపుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఇక్కడ ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండేటప్పుడు ఇలా కొంచెం పిండిని చేత్తో చిన్న చిన్న బాల్స్లా వేసుకోండి. ఇలా ఆయిల్కి సరిపడా పునుగుల్ని వేసుకోండి. ఇక్కడ మీరు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పునుగుల్ని వేసుకోండి. పునుగులు వేసేటప్పుడు ఒకదానిపై ఒకటి వేసేయకూడదు. ఇలా వీటిని కొంచెం దూరం దూరంగానే వేసుకోండి. పునుగులు మొత్తం వేసిన తర్వాత ఇలా కొంచెం ఆయిల్ నుంచి నురగ అనేది తగ్గడం స్టార్ట్ అవుతుంది. ఇలా ఆయిల్ నుంచి నురగ తగ్గాక ఈ పునుగుల్ని ఫ్లిప్ చేసుకోండి. ఇలా ఈ పునుగుల్ని అన్నింటినీ ఫ్లిప్ చేసుకోండి. ఇలా ఈ పునుగుల్ని కంటిన్యూస్గా కలపడం వల్ల పునుగులు అనేవి ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇక్కడ ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని ఈ పునుగుల్ని బాగా ఫ్రై చేయండి. మీరు ఈ ప్రాసెస్లో పునుగులు చేస్తే పునుగులు అనేవి ఆయిల్ పీల్చకుండా చాలా రుచికరంగా ఉంటాయి. ఇలా ఈ పునుగులన్నీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని చిల్లులు గరిటె సహాయంతో పక్కకి తీసేయండి. ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండిని కూడా ఇలానే పునుగుల్లా వేసుకోండి. ఇక్కడ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఈ ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండేటప్పుడు వీటిని పునుగుల్లా వేసుకోండి. ఇలా వన్ మినిట్ తర్వాత వీటిని ఫ్లిప్ చేసుకొని గరిటతో వీటిని ఈవెన్గా ఫ్రై చేయండి. ఇలా ఈ పునుగులు అనేవి గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని చిల్లుల గరిటె సహాయంతో పక్కకి తీసేయండి. అంతే ఫ్రెండ్స్, టమాటా చట్నీ అలాగే చల్ల పునుగులు రెడీ. వేడి వేడి ఈ పునుగుల్ని టమాటా చట్నీలో ముంచుకొని అలాగే కొంచెం ఆనియన్తో తినండి. దీని రుచి అయితే సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ రెసిపీని చేసుకోవడం ఎంత ఈజీనో మీరు కూడా చూసారు కదా. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.